హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో మనం వినబోయే కథ ఏంటో తెలుసుకునే ముందు మీ అందరికీ కూడా నాది చిన్న రిక్వెస్ట్. కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినాలనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. నిద్ర లేస్తూనే ల్యాండ్లైన్ మోగిన శబ్దం వినబడంతో ఇంత ఉదయాన్నే ఎవరై ఉంటారా అని ఫోన్ లిఫ్ట్ చేసి హలో అన్నాను. అవతల నుండి నమస్తే మేడం, ఆశ్రమం నుండి శ్రీనివాస్ని మాట్లాడుతున్నాను. మీ నాన్నగారి రూమ్ ఎప్పుడు ఖాళీ చేస్తారు? మేనేజర్ గారు రేపటికల్లా ఖాళీ చేయమంటున్నారు మేడం. ఆ విషయం చెప్దామని ఫోన్ చేశాను అని చెప్పాడు. శ్రీనివాస్ మాటలు విన్న నాకు వెంటనే నాన్నగారు గుర్తొచ్చి నా కళ్ళు నీటితో నిండుకున్నాయి. బాధతో నా నోటి వెంట మాట రాక ఏమీ మాట్లాడకుండా నిశ్శబ్దంగా ఉండిపోయాను. శ్రీనివాస్ అడిగిన ప్రశ్నకు నా నుండి ఎలాంటి సమాధానం రాకపోవడంతో, మేడం వింటున్నారా? మేనేజర్ గారు మీ నాన్నగారి గదిని రేపటికల్లా ఖాళీ చేయమన్నారు అన్నాడు మళ్ళీ కాస్త గట్టిగా. వినబడింది శ్రీనివాస్, రేపు ఉదయం వచ్చి ఖాళీ చేశాను చెప్పి ఫోన్ పెట్టేశాను. ఫోన్లో మాట్లాడుతుండగా ఆయన విన్నట్టున్నారు. ఇప్పుడు ఇంకా మళ్ళీ దేని గురించి ఫోన్ చేశారు ఆశ్రమం నుండి అన్నారాయన కాస్త వెటకారంగా. అందుకు నేను మా నాన్నగారి గదిని ఖాళీ చేయమని చెప్పడానికి ఫోన్ చేశారు. గదిని ఖాళీ చేసిస్తే వేరే వాళ్ళకి కేటాయిస్తామంటున్నారు అన్నాను. అందుకైనా ఏమున్నాయట అందులో ఖాళీ చేయడానికి? ఏవో పాత వస్తువులు ఉండుంటాయి, వాటి కోసం మళ్ళీ అక్కడ దాకా వెళ్ళాలా నువ్వు? వాళ్ళని వాటన్నింటినీ అవతల పారేయమని చెప్పక అన్నాడు. ఆయన ఎప్పుడూ మా నాన్నగారి గురించి మంచిగా మాట్లాడాలని అనుకుని నేనేం మాట్లాడకుండా గదిలోకి వెళ్ళాను. ఆయనకి చెబితే వెళ్ళనిస్తారో లేదోనని ఆఫీస్లో పర్మిషన్ తీసుకుని మధ్యాహ్నం లంచ్ అయ్యాక నేరుగా ఆశ్రమానికి వెళ్ళాను. మేనేజర్తో మాట్లాడి గది తాళం తెప్పించమన్నాను. అక్కడి సిబ్బందిలో ఒక అతను వచ్చి నాన్నగారి గది తాళం తీసి లోపలికి వెళ్ళమన్నాడు. లోపలికి వెళ్ళే నాకు ఎప్పట్లాగే నాన్న బెడ్ మీద పడుకున్నట్టు కనిపించి మాయమైపోయినట్టు అనిపించింది. గదంతా చిందరవందరగా ఉంది. నాన్న బట్టలు, బ్లాంకెట్, ఆయన చేతికర్ర, నాన్న పడుకునే బెడ్ పక్కన ఉన్న చిన్న టేబుల్ మీద అమ్మా నాన్నలు కలిసి దిగిన ఫోటో, ఆ పక్కనే అల్మారా, దాని మీద ఓ చిన్న సూట్ కేస్. వాటన్నింటినీ చూసేసరికి ఒక్కసారిగా నా గుండె బరువెక్కింది.
నేనెప్పుడు వెళ్ళినా బెడ్లో పడుకుని నేను రావడం గమనించి, అమ్మా అమృత, నీ గురించి ఎదురుచూస్తున్నానమ్మా, ఇవాళైనా వస్తావా లేదోనని అనుకుంటున్నాను తల్లి. ఏంటో రెండు మూడు రోజులకొక్కసారైనా నిన్ను చూడకుంటే మనసంతా అదోలా ఉంటుందమ్మా. ఎన్ని పనులున్నా ఈ నాన్న కోసం ఒక్క పది నిమిషాలైనా వచ్చి వెళ్ళాలమ్మా అని నాన్న కనిపించకపోయేసరికి నాకెలాగో అనిపించింది. చిన్నప్పుడు నాన్నతో ముడిపడి ఉన్న జ్ఞాపకాల కన్నా ఆయన చివరి క్షణాల్లో అప్పుడప్పుడు నేను ఆయనతో గడిపిన రోజులే నాకు ఎక్కువగా గుర్తొస్తున్నాయి. అమ్మ అమృత అని నోరారా పిలిచి ఆయన గొంతు నేను ఇక ఎప్పటికీ వినలేనని గుర్తొచ్చి బాధతో నా గొంతు మూగపోయింది. వరండాలో అటూ ఇటూ వెళ్లే వాళ్ళ అలెక్కిడికి నన్ను నేను కంట్రోల్ చేసుకుని నాన్న సామానంతా ఒక పక్కగా పెట్టుకుంటూ వచ్చాను. అరగంటలో దాదాపు ఆ గదంతా ఖాళీ చేసేశాను. చివరగా నాన్న సూట్ కేసు తీసి అసలు అందులో ఏముందని తెరిచి చూశాను. అమ్మది పెళ్లి రోజు నాటి పట్టుచీరతో పాటు నాన్న పట్టుపంచ, వాటి కింద బ్యాంక్ పాస్బుక్, నాన్న డైరీ, ఓ లెటర్ కనిపించాయి. డైరీని ఉత్తరాన్ని చేతిలోకి తీసుకొని వాటిని ఒకసారి గట్టిగా నా గుండెలకు హత్తుకున్నాను. ఆ ఉత్తరంలో నాన్న ఏమి రాశారో ఏంటోనని ఆతృతగా తెరిచి చదివాను. అమ్మా అమృత, ఇక మీదట మీ ఆయనకి భయపడుతూ ఆఫీస్లో పర్మిషన్స్ తీసుకుని నా దగ్గరికి రావాల్సిన పని లేదమ్మా. ఇక మీ నాన్న మీ అందరి నుండి శాశ్వతంగా సెలవు తీసుకున్నాడు. అమ్మా అమృత, మీ అన్నయ్యలకి చెప్పమ్మా, నా దశదిన కర్మలకు అయ్యే ఖర్చు కోసం లెక్కలు వేసుకోవాల్సిన అవసరం లేదని. ఈ ఉత్తరంతో పాటు బ్యాంక్ పాస్బుక్ని కూడా పెట్టానమ్మా. అందులో ఓ లక్ష రూపాయల దాకా ఉన్నాయి. ఆ డబ్బుతోనే నా దశదిన కర్మలు జరిపించాలి. నీకు గుర్తుందా అమృత, మీ అమ్మ పోయినప్పుడు పది రోజులు ఓ పెద్ద పండగలా జరిపించాం. ఊరందరినీ పిలిచి భోజనాలు పెట్టాం. నా ఆఖరి కార్యం కూడా అంతే ఘనంగా జరిపించాలనేది నా చివరి కోరిక అమృత. మా అమ్మా నాన్నలకు నేను ఒక్కగానొక కొడుకునని నా నామకరణ, ప్రతి సంవత్సరం నా పుట్టినరోజు, పెళ్ళి, ఇలా నాకు సంబంధించిన ప్రతి శుభకార్యం చాలా ఘనంగా జరిపించాలటమ్మా. చావు కూడా అలాంటిదే కదా మరి. అందుకు ఒకవేళ మీ అన్నయ్యలిద్దరి దగ్గర అంత సమయం లేదంటారేమో, నువ్వైనా దగ్గరుండి జరిపిస్తావని ఆశపడుతున్నాను అమృత. మరి ఇక ఉంటాను తల్లి. ఇట్లు మీ నాన్న హరిశ్చంద్ర.
అని నాన్న నాకు రాసిన ఆ ఉత్తరం చదివాక నాకు ఏడుపు ఆగలేదు. ఆగకుండా కన్నీళ్ళు వస్తూనే ఉన్నాయి. నా దశదిన కర్మలు జరిపించడానికి మీ అన్నయ్యలకు సమయం ఉంటుందో లేదో, నువ్వైనా దగ్గరుండి జరిపించమ్మా అమృత అన్న మాటలు నా మనసుకి కష్టంగా అనిపించాయి. నాన్నని చూసుకోవడానికి మాకు సమయం లేదని అన్నయ్యలు ఇద్దరూ అన్నప్పుడు ఆయన ఎంత బాధపడి ఉంటారో. నిజంగా అన్నయ్యలు ఇద్దరూ నాన్న పట్ల అలా ప్రవర్తిస్తారని నేనెప్పుడూ అనుకోలేదు. కనీసం నేను కూడా నాన్నని తన పక్కనే ఉండి చూసుకోలేకపోయాను. భగవంతుడా, ఏంటి నా పరిస్థితి అనుకుని ఉత్తరాన్ని పక్కన పెట్టి నాన్న డైరీ రెండు చేతుల్లోకి తీసుకున్నాను. మరొకరి డైరీని చదవటం పద్ధతి కాదు కదా అనిపించి పక్కకు పెట్టబోయాను. మళ్ళీ ఒక క్షణం ఆగి, అయినా ఇప్పుడు నాన్న లేరు కదా, చదివితే తప్పేంటి అనుకుని తెరిచి చూశాను. మొదటి పేజీలో పెన్సిల్తో డ్రా చేసిన అమ్మా నాన్న చిత్రాలు కనిపించాయి. వాటిని ఓసారి నా చేతితో తడిమి ఒక్కో పేజీ తెరిచి చదువుకుంటూ పోయాను. నాన్న తన రోజువారీ జీవితంలో జరిగిన ప్రతి సంఘటన గురించి అందులో రాసుకున్నారని అర్థమైంది. నాన్న జీవితంలాగే డైరీలో కూడా చివరి పేజీ అయిపోయింది. చివరి పేజీలో మాత్రం, లక్ష్మి, ఇక నా వల్ల కావడం లేదు లక్ష్మి, నేను నీ దగ్గరికి వచ్చేస్తున్నాను. నువ్వు లేకుండా ఈ పది సంవత్సరాలు నరకం అనుభవించాను లక్ష్మి. ఇన్నేళ్లలో నిన్ను తలుచుకునే క్షణం లేదు. నలుగురు పిల్లలున్నారు, మనకేం తక్కువండి అనే దానివి. మనకు నలుగురు పిల్లలున్నా అందులో ఏ ఒక్కరికి ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న ఈ నాన్నను చూసుకునే సమయం లేదు లక్ష్మి. ఎంత అల్లారు ముద్దుగా పెంచాం వాళ్ళందరినీ. చిన్నప్పుడు వాళ్ళు నా గుండెల మీద కూర్చుని ఆడుకుంటుంటే తెగ సంబరపడిపోయేవాణ్ణి. కానీ ఇప్పుడు అవే గుండెల మీద తన్ని వాళ్లకు నేనేమీ కానట్టు దూరంగా ఇదిగో ఈ దిక్కు మొక్కు లేని ఈ అనాథాశ్రమంలో పడేశారు లక్ష్మి. అది నేను భరించలేకపోతున్నా. పిల్లలు నన్ను కాదన్నప్పటి నుంచి నాకు బ్రతకాలనిపించలేదు లక్ష్మి. బలవంతంగా ప్రాణాలు తీసుకోవాలనుకున్నాను, నా వల్ల కాలేదు. అందుకే ఆ భగవంతుడి పిలుపు కోసం ఇన్నాళ్ళు ఓ జీవితంలా బ్రతికా. నాకు తెలిసిపోతుంది లక్ష్మి, ఇంకెన్నో రోజులు నేను బ్రతకనని. చిన్నప్పుడు పిల్లలు ఎన్ని తప్పులు చేసినా తల్లిదండ్రులుగా మనం వాటిని క్షమిస్తాం. వాళ్ళు బాగుండాలని మనం పడరాని కష్టాలు పడతాం. ఇప్పుడు నాకు ఇలాంటి గతి పండించినా ఇంకా మన పిల్లలందరూ బాగుండాలని కోరుకుంటాను లక్ష్మి. ఎందుకంటే నాలాంటి పరిస్థితి పగ వాళ్ళకు కూడా రావద్దు. కడుపున పుట్టిన వాళ్ళున్నా నా అనేవాళ్ళు లేకుండా ఎవరూ లేని అనాథగా బ్రతకడం కన్నా బాధాకరమైన విషయం ఇంకొకటి ఉండదు లక్ష్మి.
అందుకే అని రాసి ఉంది. నాన్న రాసిన ఆ చివరి పేజీ చదివాక ఇక నా గుండె ఆగిపోతుందేమో అనేంత బాధ తట్టుకోలేకపోయాను. అన్నయ్యలకు బుద్ధి లేకుంటే నాకేమైంది? ఇంతకన్నా ఎక్కువ నాన్న కోసం ఏమీ చేయలేకపోయానంటూ నన్ను క్షమించు నాన్న అంటూ ఏడుస్తున్న నేను అప్రయత్నంగానే గతంలోకి వెళ్ళాను. నాన్న పేరు హరిశ్చంద్ర, అమ్మ లక్ష్మి. వాళ్ళకి మేము నలుగురం సంతానం. అన్నయ్యలు రఘు, వాసు, ఆదిత్య, ఇంకా నేను. నాన్న ఒక గవర్నమెంట్ కాలేజీలో లెక్చరర్గా పనిచేసేవారు. నాన్న మా అందరికీ ఉన్నత చదువులు అందించారు. రఘు, వాసు అన్నయ్యలు ఇంజనీరింగ్ పూర్తి చేసి ఉద్యోగరీత్యా ఒకరు చెన్నైలో, మరొకరు బెంగళూరులో స్థిరపడ్డారు. చిన్నన్నయ్య ఆదిత్య పై చదువుల కోసం అమెరికాకి వెళ్ళి చదువు పూర్తి కాగానే అక్కడే ఉద్యోగం చేస్తున్నాడు. నేను హ్యూమన్ రిసోర్స్ మేనేజ్మెంట్లో పీజీ పూర్తి చేసి హైదరాబాద్లోని ఓ కంపెనీకి హెచ్ఆర్గా పనిచేస్తున్నాను. మా అందరికీ మంచి సంబంధాలు చూసి పెళ్లి జరిపించారు. అందరం ఎవరికి వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటూ మా కుటుంబాలతో సంతోషంగా ఉన్నాం. అలా కొంతకాలం గడిచాక నాన్న రిటైర్డ్ అయ్యారు. మొదట్లో కొన్ని రోజులు పెద్దన్నయ్య, చిన్నన్నయ్య దగ్గరుండి తిరిగి ఊళ్ళోనే ఉండేవారు. నాన్న రిటైర్డ్ అయ్యాక మా అన్నయ్యలు ఇద్దరు అమ్మా నాన్నలు మా దగ్గరికి రమ్మని తీసుకెళ్తారనుకున్నారు నాన్న. కానీ అన్నయ్యలు ఎప్పుడూ ఆ ప్రస్తావన తీసుకురాలేదు. అలా కొంతకాలం బాగానే సాగింది. ఉన్నట్టుండి అమ్మకు ఆరోగ్యం పాడడంతో నాన్న అమ్మని హాస్పిటల్ చూపించారు. డాక్టర్లు పరీక్షలు చేసి అమ్మకి క్యాన్సర్ అని చెప్పారు. మందులతో కొంతకాలం తప్ప పూర్తిగా నయం కావడం కష్టమన్నారు. నాన్నకి అమ్మంటే చాలా ఇష్టం. అమ్మ గురించిన ఆ వార్త విని నాన్న తట్టుకోలేకపోయారు. డాక్టర్లు చెప్పినా వినకుండా నాన్న అమ్మని చాలా హాస్పిటల్లో చూపించారు. అయినా ఫలితం లేదు. అమ్మకి క్యాన్సర్ అని తెలిసిన రెండు సంవత్సరాలకి అమ్మ కాలం చేసింది. అమ్మ చనిపోయిన సంవత్సరం దాకా నాన్న మా సొంతూరులోనే ఉన్నారు. అప్పటికి అన్నయ్యలిద్దరిలో ఎవరో ఒకరు నాన్నని రమ్మని అడగలేదు. ఆ సమయంలోనే చిన్నన్నయ్యకి హైదరాబాద్కి ట్రాన్స్ఫర్ అయింది. నేను చిన్నన్నయ్య ఉండేది హైదరాబాద్లోనే కాబట్టి పిల్లలిద్దరూ హైదరాబాద్లోనే ఉంటున్నారు. నేనొక్కనే ఊళ్ళో ఉండి ఏం చేయాలనుకున్న నాన్న ఉన్న ఇంటిని అమ్మి ఇల్లు అమ్మగా వచ్చిన డబ్బులు, తన రిటైర్మెంట్ బెనిఫిట్స్ అన్నింటినీ మా అందరికీ సమానంగా పంచేసి, ఇక మీదట మీ దగ్గరే ఉంటాన్రా అని చెప్పాడు. అందుకు అన్నయ్యలిద్దరూ సరే అన్నారు. ఓ ఆరు నెలలు హైదరాబాద్లో ఉన్న వాసు అనే దగ్గర, మరో ఆరు నెలలు చెన్నైలో ఉంటున్న పెద్దన్నయ్య రఘు దగ్గర ఉన్నాక నాన్నకు వయసు అయిపోవడంతో వచ్చే జబ్బులు చుట్టుముట్టాయి.
అన్నయ్యలతో పాటు వదినలిద్దరూ కూడా ఉద్యోగం చేసేవాళ్ళు అవటంతో నాన్నని ఇక మేము చూసుకోవడం కష్టమన్నారు. రఘు అన్నయ్య, నాన్న మాతో సమానంగానే నీకు కూడా తన ఆస్తిని పంచిచ్చాడు కదా అమృత, నాన్నను కొన్ని రోజులు నువ్వు తీసుకెళ్ళు, ఆ తర్వాత ఆలోచిద్దాంలే అన్నాడు. నాన్న ఆస్తి గురించి నేనెప్పుడూ ఆశపడలేదు. అందులో నాకు నయా పైసా ఇవ్వకుండా నాన్నకి ఏ కష్టం రాకుండా కళ్ళలో పెట్టుకుని చూసుకునేదాన్ని. కానీ మా అత్తయ్య కూడా మాతో పాటే మా ఇంట్లోనే ఉంటుంది. నాకు తెలుసు మా ఆయన అత్తయ్య నాన్నని మన ఇంట్లో ఉండనివ్వండి అంటే అందుకు ఒప్పుకోరని. అయినా ఒకసారి నా వంతు ప్రయత్నం చేశానని అడిగి చూశాను. నేను ఊహించినట్టుగానే వాళ్ళ నుండి వద్దు అనే సమాధానమే వచ్చింది. నాకు జీవితాన్ని ఇచ్చిన నాన్న కోసం నేనేమీ చేయలేకపోతున్నానని బాధపడ్డాను. ఎంత అడిగినా ఇంట్లో ఒప్పుకోకపోవడంతో గుండెను దిట్టు చేసుకుని నాన్న చూసుకోవడం నా వల్ల కాదన్నయ్య అని చెప్పేశాను. అలా ఓ వారం గడిచాక అన్నయ్యలిద్దరూ మాట్లాడుకుని నాన్నని ఓల్డేజ్ హోమ్లో చేర్పించాలని నిర్ణయించుకుని నాతో చెప్పారు. అందుకు నేను ఒప్పుకోలేదు. వద్దన్నయ్య, నాన్నకి ఆ పరిస్థితి రావటం నేను తట్టుకోలేను. కావాలంటే నాన్నని చూసుకోవడానికి పని వాళ్ళని పెట్టుకోవచ్చు కదా అన్నాను. రోజంతా ఇంట్లో ఎవరూ ఉండం, అలాంటప్పుడు ఆ పని వాళ్ళు మాత్రం ఆయన జాగ్రత్తగా చూసుకుంటారని ఏం నమ్మకం? ఇంట్లో కన్నా మంచి సౌకర్యం ఆశ్రమంలోనే చేర్పిద్దాం. నాన్నకి ఎలాగో పెన్షన్ వస్తుంది కదా, తక్కువైతే అందరం కలిసి తలా కొంత వేసుకుని కడదాం అన్నారు. చివరికి అదే జరిగింది. హైదరాబాద్లోని ఓ ఓల్డేజ్ హోమ్లో నాన్నని చేర్పించారు. నాన్నని అందులో చేర్పించిన పదిహేను రోజులకి నాన్నని చూడటానికి వెళ్ళాను. నాన్న చిక్కి సగమయ్యారు. అమ్మ ఉన్నప్పుడు నాన్న ఎంత ఆరోగ్యంగా ఉండేవారు. వేలకు అన్నీ చేసి పెడుతూ నాన్నని జాగ్రత్తగా చూసుకునేది. అలాంటిది నాన్నని అలా చూసి తట్టుకోలేకపోయా. మీరంతా ఉండి కూడా నన్ను ఎవరూ లేని వాళ్ళ ఇలా ఓల్డేజ్ హోమ్లో జాయిన్ చేశారనే బాధ నాన్న కళ్ళలో కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. అర్థమైంది నాన్నకు అక్కడ ఉండటం ఇష్టం లేదని. కానీ ఏం చేయను అని అన్నలిద్దరికీ ఫోన్ చేసి బ్రతిమిలాడాను, నాన్నని ఎవరో ఒకరు ఇంటికి తీసుకెళ్ళండి అని. అందుకు వాళ్ళు కుదరదన్నారు. చూస్తుండగానే అలా ఆరు నెలలు గడిచాయి. మా ఇంటికి నేను పనిచేసే ఆఫీస్కి నాన్న ఉంటున్న ఓల్డేజ్ హోమ్ హోమ్కి దూరం అవటంతో తరచుగా వెళ్ళలేకపోయేదాన్ని.
అలా ఓసారి నాన్నని చూడటానికి నేను వెళ్ళినప్పుడు నాన్న నాతో, అమ్మా అమృత, నేను ఇక్కడ ఉండలేకపోతున్నానమ్మా, ఏదో ఒకటి చేసి నన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్ళమ్మా అని ఆయన నోరు తెరిచి అడిగారు. ఆ క్షణం నాన్న విషయంలో ఏమీ చేయలేని నా నిస్సహాయతకు నా మీద నాకే అసహ్యం వేసింది. ఈసారి ఎలాగైనా నా భర్తని అత్తయ్యని ఒప్పించాలని, వాళ్ళతో మా నాన్నను అలాంటి పరిస్థితులు చూడలేకపోతున్నానని మన ఇంటికి తీసుకొస్తానని అడిగాను. అందుకు నా భర్త అత్తగారు, మీ అన్నయ్యలకు లేని పట్టింపు నీకెందుకు అన్నారు. ఒకవేళ మా నాన్నకి నేను ఒక్కదాన్నే కూతుర్నైతే అప్పుడు నాన్న బాధ్యత నేనే తీసుకుని ఉండేదాన్ని కదా. అయినా నాన్న మనతో పాటు ఉన్నంత మాత్రాన మనకు వచ్చిన ఇబ్బంది ఏంటి? ఖర్చు గురించేనా? ఖర్చు గురించే మీ ఇబ్బంది అయితే నేను సంపాదిస్తున్నాను కదా అన్నాను. అయినా నాన్న తీసుకురావడానికి నా భర్త అత్తగారు ఒప్పుకోలేదు. ఆ విషయంలో ఇంట్లో పెద్ద గొడవే జరిగింది. వారం రోజులు ఇంట్లో వాళ్ళతో పోరాటం చేసినా నా ప్రయత్నం మాత్రం ఫలించలేదు. నాన్న ఉంటున్న ఓల్డేజ్ హోమ్ దూరం అవడంతో తరచుగా వెళ్ళి ఆయన చూసి రావటం కష్టమవుతుందని నేను పనిచేస్తున్న ఆఫీస్కి దగ్గరలో ఒక ఓల్డేజ్ హోమ్ ఉందని తెలిసి అన్నయ్యలతో మాట్లాడి నాన్న అందులో చేర్పించాను. నా భర్తకి అత్తగారికి తెలియకుండా తరచుగా నాన్నని చూసిస్తుండేదాన్ని. దగ్గరుండి చూసుకోలేకపోయినా కనీసం అలాగైనా నాన్నని చూసుకుంటున్నానని తృప్తి పడ్డాను. అలా ఆ ఓల్డేజ్ హోమ్లో నాన్నని చేర్పించి ఆరు సంవత్సరాలు గడిచాయి. నాన్నకి ఎనభై సంవత్సరాలు వయసు అయిపోతున్న కారణంగా ఆయన ఆరోగ్యం మునుపట్లా ఉండటం లేదు. కొన్ని రోజులుగా నాన్నకు కడుపులో నొప్పి వస్తుందని చెప్పడంతో హాస్పిటల్లో చూపించాను. డాక్టర్లు ప్రేగుల్లో ఏదో సమస్య ఉందని ఆపరేషన్ చేయాలన్నారు. అదే విషయం అన్నయ్యలతో చెప్తే, ఈ వయసులో ఆపరేషన్ అంటే అందుకు ఆయన ఆరోగ్యం సహకరిస్తుందా? పైగా ఆపరేషన్ అయ్యి కోలుకునేదాకా మనమే దగ్గరుండి చూసుకోవాలి. ఇప్పుడు ఎవరికంత సమయం ఉందని అన్నారు. అన్నయ్యలు మాట్లాడిన ఆ మాటలకు వాళ్ళ మీద అసహ్యం వేసి ఎలాగోలా నా భర్తను అత్తగారిని ఈ విషయంలో మాత్రం ఒప్పించి నాన్నకు ఆపరేషన్ చేపించాను. ఆ తర్వాత ఓ పది రోజులు నాన్నని మా ఇంట్లోనే ఉంచుకుని మా అత్తగారి బలవంతంతో తిరిగి ఆయన్ని ఓల్డేజ్ హోమ్లో వదిలేసి వచ్చాను. నాకు తెలిసి నాన్న చాలా కాలం తర్వాత సంతోషంగా ఉన్నది మా ఇంట్లో ఉన్న ఆ పది రోజులే అనిపించి ఆయనకు ఆ సంతోషాన్ని శాశ్వతంగా ఇవ్వలేకపోయానని బాధపడ్డాను. అలా మరో రెండు సంవత్సరాలు గడిచాక ఓ రోజు ఉన్నట్టుండి నాన్న నిద్రలోనే ప్రాణాలను వదిలారు.
నాన్న ఊహించింది నిజమే. అన్నయ్యలిద్దరూ నాన్న దశదిన కర్మల కోసం అయ్యే ఖర్చు గురించి లెక్కలు వేసుకున్నారు. అది ముందే ఊహించిన నాన్న తన ఆఖరి కార్యక్రమాల కోసం డబ్బును బ్యాంకులో జాగ్రత్త చేశారు. నాన్న ఇంతకాలం అనుభవించిన బాధను తన డైరీ ద్వారా చదువుతున్న నాకు నాన్న నా పక్కనే ఉండి చెప్పినట్టు అనిపించింది. నాన్నకు నేను కూతుర్లా కాకుండా మరో కొడుకులా పుట్టి ఉన్నా ఆయనకి ఈ పరిస్థితిని రానిచ్చేదాన్ని కాదేమో. ఎందుకంటే తల్లిదండ్రులను చూసుకునే విషయంలో ఆంక్షలు కూతుళ్ళకే కానీ కొడుకులకు కాదు కదా అనుకుని నాన్న గదిని ఖాళీ చేసి ఆయనకు సంబంధించిన వస్తువులు తీసుకుని తిరిగి వెళ్ళిపోయాను. మరి ఇదండి రోజు కథ. ఈ కథపై మీ విలువైన అభిప్రాయాల్ని నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ కథ మీకు నచ్చిందనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని మంచి మంచి కథలు వినాలనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి కథ ముందుంటాను. Thanks for listening.